నమస్తే, ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. మనం సాక్షి పేపర్ ని చూసినట్లయితే మన్మోహన్ అస్తమయం, ఆర్థిక సంస్కరణల సారథి, రెండుసార్లు దేశ ప్రధాని, మచ్చలేని రాజనీతిజ్ఞుడు, రాష్ట్రపతి, ప్రధాని తదితరుల దిగ్భ్రాంతి, దేశవ్యాప్తంగా ఏడు రోజులు సంతాపం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రెండుసార్లు ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఒక్కసారిగా ఆయన మృతి పట్ల చాలా మంది రాజకీయ నాయకులు అయితేనేమి, ఇతర రంగాల వారు కూడా ఆయన మరణం పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. అంటే ఈయన చేసినటువంటి సేవలు, ఈయన పదవీ కాలంలో ప్రజలకు చేసినటువంటి సేవల గురించి కూడా ఒకసారి వాళ్ళు మళ్ళా రీకలెక్ట్ చేసుకుని ఆయన యొక్క మరణం పట్ల సంతాపం తెలియజేస్తున్నారు ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే మనం కూడా కేటీవీ తరపున ఆయన మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నాం. మనం చూడొచ్చు, ఛార్జీలపై సమరం నేడే, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ర్యాలీలు, ఆందోళనలు. అలాగే పులికోటలో ఓ రాత్రి, నల్లమల అభయారణ్యంలో జాలీగా జంగిల్ సఫారీ. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మనం, ప్రజల గొంతుకగా ప్రశ్నిద్దాం, ఈ దుర్మార్గ ప్రభుత్వ తీరును నిలదీద్దాం, ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధమవ్వండి, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకు జరిగిన అన్యాయాలు ఏంటి అనేటువంటి ఒక ఉద్దేశంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావడం, వాళ్ళకి ఒక ఊతమిచ్చేలా, వాళ్ళకు ఒక ధైర్యం చెప్పేలాగా వీళ్ళకి కొన్ని సూచనలు చేస్తున్నారు. అంటే ఒకసారి చూద్దాం. ఎవరు అధైర్యపడొద్దు, ధైర్యంగా ఎదుర్కొందాం, అలాగే కష్టాలు కొద్ది కాలమే, తర్వాత మన టైం వస్తుందని కూడా భరోసా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, పులివెందుల క్యాంపు కార్యాలయానికి పోటెత్తిన అభిమాన జనం, కష్టాలు చెప్పుకున్న పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు, అందరి సమస్యలు ఓపికగా ఉన్న జననేత. వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో భారీగా జన సమూహం మాజీ సీఎం జగన్ వద్దకు రావడం జరిగింది. వాళ్ళ యొక్క కష్టాలు, వాళ్ళ యొక్క ఆ బాధలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా వాళ్ళకున్నటువంటి సమస్యలని ఆ మాజీ సీఎం జగన్ కి చెప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈయన ధైర్యం ఇచ్చే విధంగా వాళ్ళతో ముచ్చటించడం జరిగింది. సో మనం ఇంకో న్యూస్ చూసినట్లయితే, మరో స్థాయికి టాలీవుడ్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన సినీ ప్రముఖులు. తెలుగు చిత్ర పరిశ్రమను అంతర్జాతీయంగా బ్రాండ్ ఇమేజ్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే సినీ ప్రముఖులతో భేటీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. త్వరలో హైదరాబాద్ లో అంతర్జాతీయ సినీ సదస్సు. చిత్ర పరిశ్రమ సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘం రేవంత్ రెడ్డితో భేటీకి గైర్హాజరైన అగ్ర నటుడు చిరంజీవి. ఇక్కడ మనం చూడొచ్చు, మరో స్థాయికి అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఇండస్ట్రీని డెవలప్ చేయాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగానే ప్రముఖ డైరెక్టర్లు అయితేనేమి, హీరోలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా నిర్మాతలు వీళ్ళంతా కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. దీని మీద చర్చించడం కూడా జరిగింది. అంటే హాలీవుడ్, బాలీవుడ్ తరహా వాళ్ళు కూడా ఇక్కడ హైదరాబాద్కే వచ్చి ఇలాంటి పరిశ్రమను అభివృద్ధి చేసి ఇక్కడ షూటింగ్స్ చేసుకునే విధంగా అన్ని వెసులుబాట్లు, డెవలప్మెంట్లు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈయన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రముఖ నిర్మాతలు, దర్శకులు, అలాగే హీరోలు కూడా హాజరై సీఎం రేవంత్ రెడ్డితో ముచ్చటించడం జరిగిందని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మనం ఇంకో న్యూస్ ని కూడా గమనించినట్లయితే, వర్షాలకు ఇక సెలవు, శీతాకాలంలోనూ అల్పపీడనం, వాయుగుండం, ఫెంగల్ తుఫాన్ తో విలవిల్లాడినటువంటి రాష్ట్రానికి ఊరట లభించే వార్తను వాతావరణ శాఖ అధికారులు ఇప్పుడు మనకు చెప్పడం జరిగింది. ఇకపై వచ్చే వేసవి కాలం వరకు మోస్తరు వర్షాలు, భారీ వర్షాలు, అల్పపీడనాలు ఉండే అవకాశం లేదని కూడా స్పష్టం చేసింది. నైరుతి బంగాళాఖాతంలో బలహీనపడినటువంటి అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలో ఒకటి రెండు చోట్ల శుక్రవారం వానలు పడే సూచనలు ఉన్నాయని కూడా చెప్పారు. అలాగే ఈ ఏడాదికి ఇవే చివరి వానలని, వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు భారీ వర్షాలేవి ఉండవని తెలిపారు. నెలాఖరు నుంచి చలిగాలులు తీవ్రత పెరిగే అవకాశం ఉందని, జనవరి రెండవ వారం వరకు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అంటే ఈ చలికాలంలో ఇప్పటి వరకు రాష్ట్రంలోని ప్రజలకు పడినటువంటి కష్టాలు, అంటే ఈ ఫెంగల్ తుఫాను వల్ల చాలా మంది ఇబ్బందికి గురైనటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. పంటలు నష్టపోవడం, లేకపోతే ఏవైనా వాళ్ళ పనులకి అడ్డంకులు జరగడం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించాం. అయితే ఇప్పుడు వాతావరణ శాఖ ఒక న్యూస్ అయితే చెప్పింది, అంటే ఈ రోజు మాత్రమే, అంటే ఈ నెలాఖరుతోనే ఈ వానలు ముగిసే అవకాశం ఉందని, ఇంకా నెక్స్ట్ సమ్మర్ వరకు కూడా ఎలాంటి వానలు కూడా, అల్పపీడనాలు, వాయుగుండాలు కూడా లేవని కూడా చెప్పడం జరిగింది. ఐసీఏఆర్ డైరెక్టర్ గా శ్రీనివాసరావు పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తి. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ డైరెక్టర్ గా డాక్టర్ చెరుకుమల్లి శ్రీనివాసరావు బాధ్యతలు చేపట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తి శ్రీనివాసే అని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. కృష్ణా జిల్లా అవనిగండ్లపాడుకు చెందిన శ్రీనివాసరావు బాపట్ల వ్యవసాయ కళాశాలలో వ్యవసాయ డిగ్రీ, పీజీ పూర్తి చేశారు. ఐసీఏఆర్ లో పిహెచ్డి పట్టా పొంది అదే సంస్థలో ట్రైనీ సైంటిస్ట్ గా చేరి అంచెలంచెలుగా ఎదిగారు. అంటే ఈయన ఎక్కడైతే చదివారో అందులోనే ఒక సైంటిస్ట్ గా చేరి అంచెలంచెలుగా ఎదగడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఆంధ్రజ్యోతి పేపర్ను కూడా చూస్తే మనం ఇక్కడ కూడా ఆర్థిక మార్గదర్శి అస్తమయం అన్న వార్తను కూడా మనం చూడొచ్చు. ఇందాక చెప్పుకున్నట్లుగా మన్మోహన్ సింగ్ రెండు సార్లు ప్రధానిగా ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. మరి ఆయన ఉన్నట్టుండి ఆయన సొంత నివాసంలోనే అస్వస్థతకు గురై ఆయనకు అనుకూల పరిస్థితులు, అంటే ఆరోగ్యం బాగలేక తన నివాసంలోనే చికిత్స పొందుతూ మృతి చెందినటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. సో అదే విధంగా ఆంధ్రజ్యోతిలో కూడా ఈ న్యూస్ ని మనం చూడొచ్చు అనమాట. ఈనాడులో మనం చూసినట్లయితే కక్ష కట్టింది వైకాపా, కట్టి చూపుతోంది కూటమి. ఇక్కడ చూడొచ్చు, సుమారు ఆరు నెలల కిందటి వరకు అసంపూర్తిగా మిగిలినటువంటి భవనం, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే పూర్తి చేసిన, అంటే నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేసినటువంటి నిర్మాణం ఇలా ఉందని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది అధికారంలో ఉన్నప్పుడు అసలు స్టార్ట్ చేసి మధ్యలోనే ఆపేసినటువంటి నిర్మాణాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ వరకు నిర్మాణాలన్నీ పూర్తయినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అంటే రాజధాని అమరావతి నిర్మాణాలపై వై వైకాపా కక్ష కట్టింది, అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా పనుల్ని ఆపేసింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆ నిర్మాణాలను శరవేగంగా పూర్తి చేస్తోంది. రెండు వేల పదిహేడులో తెదేపా ప్రభుత్వం నాలుగు వందల కోట్ల రూపాయల అంచనాలతో ఐదు ఎకరాల్లో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కార్యాలయ నిర్మాణం చేపట్టింది. మొదటి అంతస్తు వరకు నిర్మించింది. ఇంతలో వైకాపా అధికారంలోకి వచ్చింది. అప్పటి సీఎం జగన్ పని కట్టుకుని మరీ పనులు ఆపేశారు. దీంతో దాని చుట్టూ ముళ్ళ చెట్లు పెరిగాయి. అంటే పనులు చేయాలని శ్రీకారం చుట్టుకున్నటువంటి ఈ పనులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకో మరి వాళ్ళు వాటిని పూర్తి చేయకుండా మధ్యలోనే ఆపేసినటువంటి పరిస్థితి. మరి అది ఏంటి ఎందుకనేది అధికారులకు మాత్రమే తెలుసు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాత్రమే తెలుసు. సో ఏదైతేనేమి గత ప్రభుత్వంలో జరిగిన పనులన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వీళ్ళు తీసుకొస్తున్నారు అని కూడా ప్రజలు సంతోషం వ్యక్తం చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మనం ఇంకో న్యూస్ కూడా చూస్తే కాంగ్రెస్ నవ సత్యాగ్రహం, ఏడాదంతా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర, బెలగావి వేదికగా సిడబ్ల్యూసిలో కీలక తీర్మానం. అలాగే మనం ఇంకో న్యూస్ ని చూసినట్లయితే ఎస్ మనం సాక్షిలో చూసినట్లుగానే ఈనాడులో కూడా తెలుగు సినీ పరిశ్రమకు ప్రపంచ వ్యాప్త బ్రాండ్, హాలీవుడ్ బాలీవుడ్ సినిమాలు షూటింగ్ కు హైదరాబాద్ కి రావాలి, ఆ పరిశ్రమలను ఆకట్టుకునేందుకు త్వరలో భారీ సదస్సు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, సినీ ప్రముఖులతో సమావేశంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన చేయడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని సత్కరించి కరచాలనం చేస్తున్న సినీ నటుడు నాగార్జున, చిత్రంలో దిల్ రాజు, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇందాక మనం చెప్పినట్లుగా ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు ఇండస్ట్రీని పరిచయం చేయాలి, ఒక బ్రాండ్ ని క్రియేట్ చేయాలి అన్నటువంటి ఒక మంచి ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. సో దాని పరంగానే ప్రముఖ హీరోలు అయితేనేమి, దర్శకులు, నిర్మాతలను కూడా వాళ్ళని కలవడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డిని. సో దాని విధంగానే ఒక సదస్సును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎలాంటివి చేస్తే సినీ ఇండస్ట్రీని మనం ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయొచ్చు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి ఏంటి అన్నటువంటి సూచనలు, సలహాలు కూడా ఎక్కడైనా చెప్పడం మనం జరుగుతా ఉంది. సో ఇది ఇవాల్టి వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.